ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్నికల అనంతరం మూడు ప్రాంతాల్లో విధ్వంసాలు జరిగాయి. హత్యాయత్నాలు, ఈవీఎంల ధ్వంసం, ప్రత్యర్థులపై దాడులతో మాచర్ల, తాడిపత్రి, చంద్రగిరి దద్దరిల్లిపోయింది. ఈ దాడులను అదుపు చేయడానికి ఎన్నికల సంఘం ప్రత్యేక టీంలను రంగంలోకి దింపాల్సి వచ్చింది. ప్రస్తుతానికి అన్ని ప్రాంతాల్లో పరిస్థితి అదుపులోకి వచ్చినప్పటికీ కౌంటింగ్ తర్వాత పరిస్థితి ఇంకా అదుపు తప్పే ప్రమాదం ఉందని కూడా ఎన్నికల సంఘానికి సమాచారం ఉంది. ఈ మూడు ప్రాంతాలతో పాటు ఇంకా చాలా ప్రాంతాల్లో గొడవలు జరిగే ఆస్కారం ఉందని ఇంటెలిజెన్స్ అలర్ట్ ఇచ్చింది. దీంతో మరింత అప్రమత్తంగా ఉంటున్న ఎన్నికల సంఘం మరో కీలక నిర్ణయం తీసుకుంది. లోక్సభ ఎన్నికల లెక్కింపు జూన్ నాలుగున జరగనుంది. అదే రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కూడా ఉంది. అందుకే ముందు జాగ్రత్తగా ఎన్నికల సంఘం భారీగా బలగాలను మోహరించడంతో పాటు మరికొన్ని ఆంక్షలు విధిస్తోంది. అందులో భాగంగా రాష్ట్రంలో ర్యాలీలు, ఊరేగింపులపై నిషేధం విధించింది. వాటితో పాటు బాణసంచ విక్రయాలపై కూడా ఆంక్షలు పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, ఊరేగింపులకు అనుమతి లేదన్న ఎన్నికల సంఘం ఇప్పటికే గొడవలతో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉన్న ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగిస్తోంది. చంద్రగిరి, మాచర్ల, తాడిపత్రి పోలీస్ నిఘాల్లో ఉంది. ఇక ఎన్నికల సంఘం చెప్పిన రూల్స్ పాటించకుంటే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. అవసరమైతే అతిక్రమించే వాళ్ళు కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని అధికారులు సూచిస్తున్నారు. వచ్చే నెల ఆరో తేదీ వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయి. తయారీదారులు, అమ్మకదారులు కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేలా పార్టీలతో పాటు ప్రజలు సహకరించాలని కోరుతున్నారు. ఈ ఆదేశాలను ఉల్లంఘించిన వారిపై I P C section four thirty six కింద కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ఎన్నికల తర్వాత తర్వాత మూడు ప్రాంతాల్లో హింసాత్మక కార్యక్రమాలు చెలరేగాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటు పల్నాడు ప్రాంతానికి సంబంధించి కానీ అనంతపురం, తిరుపతి ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటనలు పూర్తిగా కూడా అటు ఎన్నికల కమిషన్, పోలీసులు కూడా ఒక సవాల్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎన్నికల రోజు జరిగినటువంటి హింస కానీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింస కూడా పూర్తిగా ఎన్నికల సంఘం చాలా సీరియస్గా దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఆ పల్నాడు ప్రాంతంలో ఇప్పటికే అనేక కేసులు ఇరు పార్టీకి సంబంధించినటువంటి నేతలపైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో కూడా మరి పిన్నెల్లి వ్యవహారం రాష్ట్రంలో ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే పాల్వాయి గేటు వద్ద జరిగినటువంటి రెండు వందల రెండు బూతులో జరిగినటువంటి ఘటన కొంత పోలీసులకి సవాల్గా మారింది. ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకునేందుకు కూడా అటు ఆ ప్రత్యేక బృందాలు ఆ గాలింపు చర్యలు అయితే కొనసాగుతుంది. నిన్నటి నుండి కూడా గాలింపు చర్యలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఎన్నికల కమిషన్ చాలా సీరియస్ గా దృష్టి సారించింది. ఆయన పట్టుకోవాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో పోలీస్ బృందాలుగా ఏర్పడి ఆ గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఏ ఎన్నికల్లో జరిగినటువంటి హింసాకాండ జరిగినటువంటి నేపథ్యంలో రేపు కౌంటింగ్ లోపు కూడా ఖచ్చితంగా చాలా సీరియస్ గా దృష్టి సారించింది. జూన్ నాలుగో తారీఖు జరిగేటువంటి కౌంటింగ్ కూడా ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సాయుధ బలగాలని ముందస్తుగా జూన్ నాలుగో తారీఖు ఫలితాలతో పాటు జూన్ పంతొమ్మిది వరకు కూడా ఆ బలగాలు ఇక్కడే ఆంధ్రప్రదేశ్లో ఉంచాలని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం ఆ చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖేష్ కుమార్ మీనా ఎప్పటికప్పుడు ఆ ఎన్నికల వ్యవహారం పైన చాలా సీరియస్ గా దృష్టి సారించారు. ఏదైతే మరి ఆ పాలవాయి గేట్ వద్ద రెండు వందల రెండు బూత్లో జరిగినటువంటి హింసకు సంబంధించి కూడా మరి ఇప్పటికే పీఓని కూడా సస్పెండ్ చేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే మరి ఇప్పుడు వచ్చిన బయటకు వచ్చినటువంటి వీడియో ఏ విధంగా బయటకు వచ్చిందనే అంశం పైన కూడా చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి వీడియోని అటు కేంద్ర ఎన్నికల సంఘం అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా చాలా సీరియస్ గా మరి ఆయన అరెస్ట్ చేయాలంటూ కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అయితే ఆ ఎన్నికల సంఘం ఆ వెల్లడించింది. ఆ ఎన్నికల సంఘం నుంచి మాత్రం ఆ వీడియో బయటికి వెళ్ళలేదు. మరి ఎక్కడి నుంచి వెళ్ళిందంటూ కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎప్పటికప్పుడు ఆ ఎన్నికల కమిషన్ అటు డీజీపీ కూడా ఆరా తీస్తున్నారు. మరి పల్నాడులో ప్రశాంతంగా ఉన్నటువంటి నేపథ్యంలో మాచర్లో ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడా కూడా నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు కూడా చేయొద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఈ రోజు మరి టీడీపీ బృందం మరి కార్యకర్తలను పరామర్శించేందుకు వెళ్తున్నటువంటి సమయంలో కూడా ఎన్నికల సంఘం ముఖేష్ కుమార్ మీనా కూడా వెళ్ళటానికి వీల్లేదంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడైతే మరి అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో ఖచ్చితంగా మరోసారి హింసకి ప్రేరేపించేటువంటి అవకాశం ఉంది అని భావించినటువంటి నేపథ్యంలో కూడా వెళ్ళటానికి వీల్లేదంటూ కూడా టీడీపీ నేతలకు చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం హైడ్రామా కొనసాగుతుంది పిన్నెల్లి వ్యవహారంలో. ఆ పిన్నెల్లిని ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేయొచ్చు అని చెప్తున్నటువంటి నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటికే హైకోర్టుని ఆశ్రయించాడు. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో దానిపైన వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి మరి ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్కి సంబంధించిన కానీ అటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాది కొంత సమయం కావాలని కోరినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం మొత్తంగా చూసుకుంటే పిన్నెల్లిని అరెస్ట్ చేసే పనిలో పోలీస్ వ్యవస్థ ఉన్నప్పటికీ అటు ఆ వైసీపీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ మాత్రం ఆయనకి బెయిల్ తెచ్చే విధంగా కూడా హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి పరిస్థితి. మరి నరసరావుపేటలో కోర్టులు లొంగిపోతాడని అనేక ఊహాగానాలు వినిపించినటువంటి నేపథ్యంలో ఇదంతా కేవలం డైవర్షన్ చేయడానికి మాత్రమే వైసీపీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారులు, పోలీసు సంబంధించి కానీ అటు ఆ ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సహాయం అందిస్తున్నారు. ఆయన పారిపోవటానికి ముందస్తుగా కూడా హెచ్చరికలు ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ దశగానే ఇలాంటి జరిగినాయని నేను చెప్తున్నా. ఏది ఏమైనా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఒక ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి. శాంతి భద్రతలు అక్కడక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పటికీ కేవలం పోలీసులకు కానీ అటు ఎన్నికల కమిషన్కి జూన్ నాలుగున జరిగేటువంటి కౌంటింగ్ వ్యవహారం పైన పూర్తిగా కూడా దృష్టి సారించారు. రానున్నటువంటి రోజుల్లో కానీ ఈ కొద్ది రోజుల్లో ఇప్పటికే చాలా మందిని అదే అనేక కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అటు నేతలు పూర్తి స్థాయిలో హౌస్ అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఎవరైతే ఘర్షణలకి పాల్పడతారో వారందరూ కూడా పరారీలో ఉన్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో రెండు మూడు రోజుల్లో కూడా ఆ పిన్నెల్లి వ్యవహారం పైన ఆ వ్యవహారానికి చెక్ పడేటువంటి అవకాశం ఉంది. కోర్టులో మరి వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. మరి అప్పటిదాకా మరి పోలీసులకి దొరకకుండా ఎంతవరకు మేనేజ్ చేస్తారు, అదేవిధంగా మరి ఈ సెక్షన్స్ మరి ఎంత మేరకు ఆ కోర్టులో ఆయనకి న్యాయం జరిగిద్ది, మరి పోలీసులు మరి ఆయన్ని గాలింపు చర్యలు, ప్రత్యేక బృందాలు మరి ఆయన్ని ఎంతవరకు ఆ, పట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం అటు ఎన్నికల సంఘానికి పోలీసుకి సవాల్గా మారినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిణామాలు వేచి ఉంటాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. Over to studio.